అందరికీ నమస్కారం. మన జీవితంలో ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవిస్తూ ఉంటాం. సో దానికి ఇతర కారణాలు ఎన్నైనా ఉండవచ్చు, బట్ ప్రధానంగా సంఖ్యాశాస్త్రం అనేది మేజర్ రోల్ అయితే పోషిస్తూ ఉంటుంది. సో దీనికి సంబంధించి ఈ సంఖ్యాశాస్త్రానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రస్తుతం మన స్టూడియోలో Sistla jaishankar గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
జాతకము, గ్రహస్థితితో పాటు మన పేరులో ఉన్న సంఖ్యాబలం చాలా ఇంపార్టెంట్ అని చెప్పి చాలా సందర్భాల్లో మీరు చెప్తూ ఉంటారు. డేట్ ఆఫ్ బర్త్ సంబంధం లేకుండా ఒకే పేరు పెట్టుకున్న వాళ్ళు చాలా ప్రదేశాల్లో ఉంటూ ఉంటారు. ఉదాహరణకి PRIYANKA అనే పేరు మనం తీసుకుందాం. ఎంతోమంది ప్రియాంకలు ఉంటూ ఉంటారు. మరి అందరికీ కూడా ఒకే రకాల స్వభావాలు, ఒకే రకాల జాతకాలు ఉంటాయా? వారు వేరువేరుగా ఉంటే కనుక అసలు ఈ PRIYANKA అనే పేరు పెట్టుకున్న వాళ్ళు ఎలా ఉంటారు?
వాళ్ళ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లను అనుసరించి, వాళ్ళ వాళ్ళ జాతకాలను అనుసరించి వాళ్ళ జీవితం అనేది ఉంటుంది. ఒక PRIYANKA ఒక కోటీశ్వరుడు ఇంట్లో పుట్టచ్చు, ఒక PRIYANKA ఒక కార్ డ్రైవర్ ఇంట్లో పుట్టచ్చు, ఒక PRIYANKA ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉండొచ్చు, ఒక PRIYANKA రోజు కాలేజీకి బస్సులో వెళ్ళొచ్చు, ఒక PRIYANKA కాలేజీకి రోజు కాలేజీ బస్సులో వెళ్ళొచ్చు, లేదా ఒక PRIYANKA రోజు కార్లో వెళ్ళొచ్చు. కానీ PRIYANKA అని పేరు పెట్టుకున్న వ్యక్తులు వీళ్ళకి సాధారణంగా ఏ ప్రియాంకకైనా కొన్ని లక్షణాలు ఉంటాయి. దీంట్లో ఉండే నెగిటివ్ నెంబర్ కూడా వాళ్ళ మీద ప్రభావం చూపిస్తుంది, ఏ ప్రియాంకకైనా సరే. సో PRIYANKA అని పేరు పెట్టుకున్న వ్యక్తుల లక్షణాలు ఎలా ఉంటాయంటే, వీళ్ళు నిరంతరం కష్టపడే మనుషులు, ఆర్థిక పరంగా స్థిరపడాలని కోరిక ఎక్కువగా ఉన్నవాళ్ళు. తను ఏ స్థాయిలో ఉన్న PRIYANKA అయినా సరే నేను బాగా సంపాదించాలి, నేను ఆర్థికంగా బాగా స్థిరపడాలి అని కోరుకుంటుంది. వాళ్ళు చేసే పనుల్లో బాగా గుర్తింపు రావాలని కోరుకుంటారు. ఐడెంటిటీ నాకేం అక్కర్లేదు అనుకుంటూనే ఐడెంటిటీ కోసం పనిచేస్తారు. నా పని నేను చేస్తానబ్బా, నాకేం గుర్తింపు అక్కర్లేదని పైకి చెప్తారు, కానీ వాళ్ళు పనిచేసేదే గుర్తింపు కోసం పనిచేస్తారు. నేనేది కోరుకున్నా జరుగుతుంది, నా మాట నెగ్గుతుంది, భగవంతుడు ఖచ్చితంగా నాకు మేలు చేస్తాడు అనే తత్వం ఉన్నవాళ్ళు. వర్క్ విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. ఎక్కువగా ఫ్రంట్ ఆఫీస్లో అడ్మిన్స్గా, తర్వాత టీమ్ లీడర్స్గా రాక్షసంగా హార్డ్ వర్క్ చేయడం, end of the day best ఉమెన్గా గుర్తింపు తెచ్చుకోవడం, పర్టికులర్గా ఫ్యామిలీ లైఫ్లో హస్బెండ్ ఇలా ఉండాలి, నాకు ఇలా ఇలాగే ఉండాలి, ఈ లక్షణాలతో ఉండాలి, మా ఆయన ఇలా ఉండాలి, ఇలాంటి ఉద్యోగం చేయాలి, ఇంత ఆదాయం ఉండాలి, మేము ఇలాంటి కార్లో తిరగాలి, ఇలాంటి ఫ్లాట్ కొనుక్కోవాలి అని కోరుకునే వ్యక్తులు. అలా లేకపోతే వారిని లెక్క చేయరు. తన అంచనాలకు తగ్గట్టు హస్బెండ్ రాకపోతే, తను ఏది కోరుకుందో అలాంటి వ్యక్తి వస్తే ఓకే, లేకపోతే విలువ ఇవ్వరు, లెక్క చేయరు. హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్టేషన్లో కనీసం thirty to fifty percent match అయి ఉన్నా కూడా ఓకే అంటారు. కానీ అస్సలు వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ని మ్యాచ్ చేయకపోతే హస్బెండ్ని అసలు లెక్క చేయరు, వదిలేసి వెళ్ళరు, కానీ వాళ్ళతో కలిసి ఉండరు. అంటే రెండు రైలు పట్టాలు ఒక ఒక ఇంట్లో ప్రయాణిస్తున్నట్టుగా, ఒక ఒక చోట ప్రయాణిస్తున్నట్టుగా పక్క పక్కనే ప్రయాణం చేస్తారు కానీ కలవరు. వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కనుక మ్యాచ్ అవుతే హస్బెండ్ని దేవుళ్ళకు దేవుళ్ళ కొలుస్తారు. మా ఆయనే నాకు దేవుడు అన్నట్టుగా దేవుళ్ళ చూస్తారు. ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో అలా అని అనుకోకుండా వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా చెప్పే మనస్తత్వం ఉన్నవాళ్ళు. అల్టిమేట్గా ఫ్యామిలీ విషయంలో రెస్పాన్సిబుల్గా నిలబడే మనుషులు, కానీ బాధ్యతల నుండి తప్పించుకునే మనుషులు కాదు వీళ్ళు. బాధ్యతల నుంచి తప్పించుకోరు, ఓర్పుగానే ఉంటారు. కానీ ఎప్పుడైనా బాగా కోపం వస్తే మటుకు భద్రకాళి అవతారం ఎత్తారు. ఫైనల్గా వీళ్ళు మంచివాళ్లే కానీ చెడ్డవాళ్ళు కాదు. కానీ వీళ్ళ పేరులో ఉన్న పద్దెనిమిదో నెంబర్ వల్ల వీళ్ళకి చెడు జరుగుతుంది. పేరులో పద్దెనిమిదో నెంబర్ ఉంటే కుటుంబ కలహాలు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పాను కదా, కుటుంబ ఇప్పుడు తను హస్బెండ్ ఇలా ఉండాలి, నా భవిష్యత్తు ఇలా ఉండాలి, నా ఫ్యామిలీ లైఫ్ ఇలా ఉండాలి అంటే పేరులో ఉన్న పద్దెనిమిదో నెంబర్ ఖచ్చితంగా అలాంటి వాడు రాడు. అప్పుడేమవుతుంది, భర్తను లెక్క చేయదు. చేయనప్పుడు ఏమవుతుంది, గొడవలేగా, అస్సలు నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు అంటాడు వాడు, అండా అంటాడు కదా. సో ఈ పేరులో ఉన్న పద్దెనిమిదో నెంబరు వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ని మీట్ అవ్వకుండా వీళ్ళు ఏది కోరుకుంటారో అందుకు వ్యతిరేకంగా జరిగేటట్టుగానే చూస్తుంది తప్ప అనుకూలంగా జరిగేటట్టుగా మటుకు ఏ priyankaకి జరగదు. ఇందులో ఎటువంటి డౌటే లేదు. పేరులో పద్దెనిమిదో నంబర్ ఉండి బతికి బట్ట కట్టిన వాళ్ళు లేరు. బతికి బట్ట కట్టడం అంటే చనిపోతారని కాదు, హ్యాపీ లైఫ్ అనేది లేదు.
గురుగారు, ఈ ఈ రిలేషన్స్ పరంగా కొంచెం ప్రాబ్లమాటిక్ కనిపిస్తుంది. మరి ఆర్థికంగా ఎలా ఉంటుంది అంటారు మనీ ఫ్లో పరంగా?
పద్దెనిమిదో నంబర్ పేరులో ఉంటే చేతిలో నీళ్లు పోస్తే చేతి వేళల్లోంచి నీళ్ళు ఎలా వెళ్ళిపోతాయి అలా వెళ్ళిపోతాయి. డబ్బులు ఎలా ఖర్చు అవుతాయంటే అలా విపరీతంగా ఖర్చు అవుతాయి. ఎంత ఎంత ఎట్లా ఖర్చు అవుతాయో కూడా తెలియదు, ఎక్కడి నుంచి వస్తుందో ఎక్కడి నుంచి పోతుందో తెలియదు. అదేదో సినిమాలో వాడు అంటాడు కదా, ఒక్కసారి వచ్చిపోమ్మా మెరుపు తీగ అంటే అన్నట్టుగా ఎప్పుడు ఒకటో తారీఖు వచ్చి జీతం వస్తుందో ఎప్పుడు ముప్పై తారీఖు వస్తుందో తెలియదు ఏంటి. సో ఈ పద్దెనిమిదో నెంబర్ అనే నెంబర్ పేరులో ఉంటే వాళ్ళ జీవితం దుఃఖాంతమే తప్ప సుఖాంతం కాదు. ఈ నెంబర్ని రక్తం కారుతున్న చంద్రుడితో పోలుస్తారు. చంద్రుడు వెన్నెలని ఇవ్వాలి కానీ రక్తం కారడం ఏంటి అంటే బాధ, క్షోభ, దుఃఖం.
అయితే వీళ్ళలో ఉన్న లక్షణాల వల్ల, వీళ్ళలో ఉన్న కొన్ని ఆ లీడర్షిప్ క్వాలిటీస్ వల్ల అవి కనబడకుండా లోపల లోపల అణగదొక్కేసుకుంటారు తప్ప ఆ స్ట్రెస్ అనేది లోపల వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. అందువల్ల పేరు కరెక్షన్ ద్వారా వీళ్ళు అద్భుతమైన జీవితాన్ని, ప్రాస్పరస్తో కూడుకున్న ప్రాస్పరస్తో అంటే అభివృద్ధి పదాన పయనించే జీవితాన్ని వీళ్ళు పొందుతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. న్యూమరాలజీ name కరెక్షనే అద్భుతమైన పరిష్కార మార్గం. ఆనందమయ జీవితానికి, అదృష్టాన్ని పొందే జీవితానికి, ఆరోగ్యకరమైన జీవితానికి, సంపదతో కూడుకొని ఆనందాన్ని అనుభవించే జీవితానికి. ఇప్పుడు సంపద ఉన్నా ఆరోగ్యం లేకపోతే కష్టమే, ఆరోగ్యం లేకుండా సంపద ఉన్నా కష్టమే, ఆరోగ్యం ఉండి సంపద లేకపోయినా కష్టమే. కనుక జీవితం మనిషి అనుభవించాలి, చక్కగా ఆనందంగా సంతోషంగా జీవితాన్ని గడపాలంటే అన్నీ ఉండాలి. అది PRIYANKA అనే పేరులో ఉన్న పద్దెనిమిదో నెంబర్ వల్ల అది సాధ్యపడే పని కాదు. పేరు కరెక్షన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా చేయించుకొని తీరాల్సిందే.
సో అదే ఆడియన్స్ విన్నారు కదా, ఈ PRIYANKA అని పేరు పెట్టుకున్న వాళ్ళకి ఎలాంటి స్వభావాలు ఉంటాయి, తరచుగా వీరు ఎలాంటి సమస్యలు ఫేస్ చేస్తారో కూడా గురువుగారు చెప్పడం జరిగింది. ఎవరన్నా PRIYANKA అనే పేరు పెట్టుకున్న వాళ్ళు ఈ వీడియో చూసుకున్నట్లయితే కనుక అసలు మీరు ఇలాంటి సమస్యతో బాధపడుతున్నారా లేదా, నిజంగా మీరు రిలేట్ అయ్యారా లేదా కింద మాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. సో ఇన్ కేస్ ప్రతి నెంబర్లో కూడా ప్రతి పేరులో కూడా ఒక నెగిటివ్ నెంబర్ అయితే ఉంటుంది. మీ డేట్ ఆఫ్ బర్త్కి తగ్గట్లుగా ఆ నెంబర్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుందో లేదో చూసుకుని చిన్న చిన్న name కరెక్షన్తో అయితే సో రాబోయే సమస్యల నుంచి దూరంగా ఉండొచ్చు. ధన్యవాదాలు.